మర్రిపాడు మండలం కృష్ణాపురంలో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయంలో జరిగిన అనూహ్య సంఘటన ప్రస్తుతం కలకలం రేపుతుంది. కొద్ది రోజుల వ్యవధిలో వరుసగా చోటు చేసుకున్న సంఘటనలు విద్యార్థులు, వారి తల్లిదండ్రుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. నవోదయ విద్యాలయంలో 10వ తరగతి చదువుతున్న ప్రణీత అనే విద్యార్థిని ఆత్మహత్య విద్యార్థులను తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటన తర్వాత క్యాంపస్లోని హాస్టల్లో భయం పెరిగిపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాఠశాలకు చేరుకుంటున్నారు. క్యాంపస్లో వాతావరణం ప్రశాంతంగా లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులను ఇంటికి తీసుకెళ్తున్నారు. కొన్ని నెలల వ్యవధిలోనే వరుస సంఘటనలు చోటు చేసుకోవడంతో జవహర్ నవోదయ విద్యాలయం పేరు ప్రతిష్ట మసకబారుతుందన్న అభిప్రాయం తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లల చదువు కాదు ప్రాణాలు మిన్నా అని భావించిన తల్లిదండ్రులు ప్రస్తుతం భద్రతే ప్రధానమని చెబుతున్నారు. విద్యార్థుల భయభ్రాంతులకు శాంతింపచేయడానికి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, విద్యాలయంలో పరిస్థితులు ఎప్పుడు సాధారణమవుతాయి అనే ప్రశ్నలకు సమాధానాల కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు.
నవోదయ విద్యా సంస్థల పేరెంట్ని. ఇక్కడ మా కుమార్తె కూడా చదువుతుంది. అయితే ఈ స్కూల్లో నిన్న అనుకోని సంఘటన జరిగి 10వ తరగతి అమ్మాయి కత్తి ప్రణీత అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. దానికి కారణాలు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, ఇంకా తెలియదు. రకరకాల వాదనలు ఉన్నాయి. అది స్కూలుకు సంబంధించిన విషయాలా, లేకపోతే పిల్లకాయలా, లేకుంటే ఇంట్లో సమస్యలు అనేది కూడా తెలియదు మాకు. అయితే ఈ స్కూల్లో ఇంతకుముందు కూడా ఈ మధ్యలో లేవు, కానీ ఇంతకుముందు గత 10 ఏళ్ల ముందు నుంచి కూడా ఇట్లాంటి సంఘటనలు చాలా జరిగాయి అని ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు కానివ్వండి, స్టాఫ్ కానీ రకరకాలు చెప్పారు. ఇంతకుముందు ఇట్లాంటివి జరిగాయని, మధ్యలో లేదు. అయితే ఇక్కడ ఉండే ప్రిన్సిపాలు ఎవరు వచ్చినా కూడా ఏంటంటే దీనికి కారణం ఏంటంటే ప్రిన్సిపాల్గా ఇక్కడ వచ్చిన వాళ్ళు మొత్తం 500-600 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. కానీ ప్రిన్సిపాల్గా ఇంతవరకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు ఇక్కడ. ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాలు లేకుంటే ఇంకొకసారికి వచ్చి ఇన్ఛార్జ్ చేస్తారు. కానీ ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది ఒక నవోదయ, దీనికి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా హైదరాబాదు జిల్లాలో ఉండేది ఇది ఒకటే, ప్రతి జిల్లాకు ఒకటి ఉంటుంది. దీనికి 5000 మంది ఎగ్జామ్ రాస్తే 80 సీట్లు వస్తాయి. ఇంతలా ఒక బ్రాండ్ ఉండే స్కూల్కి ఇంటర్ దాకా ఇక్కడ ఉంది. ఇన్ఛార్జ్ ప్రిన్సిపాలే దీనికి గతి. రెగ్యులర్ ప్రిన్సిపాల్ ఇంతవరకు లేరు. ఆ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ 3 నెలలు ఒకరు ఉంటారు, 6 నెలలు ఒకరు ఉంటారు, ఏమైనా జరిగితే మళ్ళీ పోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ